దక్షిణ చలనచిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదం నెలకొంది. తమిళనాడు డిఎంకే అధినేత ప్రముఖ నటుడు vijayakanth గారు కన్నుమూశారు. చెన్నై మియుట్ ఆసుపత్రిలో వెంటిలేటర్పై చికిత్స పొందుతున్న ఆయన గురువారం ఉదయం తుదిశ్వాస విడిచారు. సినిమాల్లో హీరో అంటే తెల్లగా అందంగా ఉండి సిక్స్ ఫీట్ హైట్ ఉండి సిక్స్ ప్యాక్ బాడీ ఉంటేనే మనం వారిని హీరోగా యాక్సెప్ట్ చేస్తాం. కానీ ముప్పై ఏళ్ల క్రితమే ఇప్పుడు చెప్పుకున్న ఒక్క క్వాలిటీ కూడా లేకుండా కేవలం నటనతోనే హీరో అయిన వారిలో చాలా తక్కువ మందే ఉంటారు. వారిలో మొదటిగా గుర్తొచ్చే పేరు రజనీకాంత్ కాగా దాని తర్వాత అదే తమిళ ఇండస్ట్రీకి చెందిన vijayakanth గారు. తమిళ భాషకి మరో పేరు పెట్టాల్సి వస్తే vijayakanth అని పేరు పెడితే సరిపోతుందేమో. ఎందుకంటే ఈయన తమిళ సినిమాలు తప్ప వేరే భాషల సినిమాల్లో నటించలేదు. అంతటి భాషాభిమానం కలిగిన వ్యక్తి vijayakanth. ఈ నేపథ్యంలో vijayakanth గారి గురించి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియచేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. vijayakanth గారి అసలు పేరు నారాయణ్ విజయరాజ్ అలైగర్ స్వామి. మదురైలో పంతొమ్మిది వందల యాభై రెండు ఆగస్టు ఇరవై ఐదున జన్మించారు. vijayakanthగా పేరు మార్చుకుని ఇరవై ఏడేళ్ల వయసులో ఇనుక్కుం ఇలతేలో నటుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. తొలి చిత్రంలో ఆయన విలన్ పాత్ర పోషించారు. కెరీర్ ఆరంభంలో కాస్త పరాజయాలు అందుకున్న vijayakanth గారు ఎస్ఏ చంద్రశేఖర్ దర్శకత్వం వహించిన దూరతీయుడు, ముజుక్కం, సత్తం ఓరు ఇరుత్తరైలతో విజయాలు అందుకున్నారు. సుమారు వందకు పైగా చిత్రాలు నటించిన ఆయన ఎన్నో ఏళ్లపాటు ప్రేక్షకులను అలరించారు. దాదాపు ఇరవైకి పైగా పోలీస్ కథల్లోనే ఆయన నటించి మెప్పించారు. సోలో హీరోగా విరుదుగిరి ఆయన చివరి చిత్రం. తనయుడు షణ్ముఖ పాండ్యన్ హీరోగా నటించిన సగప్తంలో చివరిసారిగా ఓ అతిథి పాత్రలో తెరపై vijayakanth గారు నటించారు. రజనీకాంత్, కమల్ హాసన్ లాంటి స్టార్ హీరోలు స్ట్రైట్ తెలుగు సినిమాలు చేసిన రోజులు కూడా ఉన్నాయి. కానీ కెప్టెన్ vijayakanth గారు మాత్రం మార్కెట్ కోసం ఏ రోజు ఇతర భాషల్లో సినిమాలు చేయలేదు. తనకంటూ కోలీవుడ్లో సాలిడ్ మార్కెట్ వచ్చిన సమయంలో కూడా vijayakanth తమిళ సినిమాను వదిలి ఇతర ఇండస్ట్రీలో వర్క్ చేయలేదు. ఆయన నటించిన సూపర్ హిట్ సినిమాలు హిందీ, తెలుగులో రీమేక్ అయి డబ్బయ్యాయి. కానీ స్ట్రైట్ సినిమాలు మాత్రం చేయలేదు. తెలుగులో పోలీస్ అధికారం, కెప్టెన్, కెప్టెన్ ప్రభాకరన్, మరణ మృదంగం, పదవి ప్రమాణం, రౌడీ నాయకుడు, ఇండియన్ పోలీస్, క్రోధం, సిటీ పోలీస్, ఛాలెంజ్ రౌడీ, రౌడీలకి రౌడీ, సెక్యూరిటీ ఆఫీసర్, మా బావ బంగారం, నేటి రాక్షసులు, అమ్మని చూడాలి, బొబ్బిలి రాయుడు లాంటి సినిమాలతో కెప్టెన్ vijayakanth తెలుగు ప్రేక్షకులకు కూడా దగ్గరయ్యారు. ఎన్టీఆర్ నటించిన సింహాద్రి సినిమాను vijayakanth తమిళంలో గజేంద్రగా రీమేక్ చేశారు. బాలయ్య నటించిన భానుమతి గారి మొగుడు సినిమా కూడా vijayakanth తమిళంలో నటించిన సినిమాకు రీమేక్ గా తెరకెక్కింది. ఇలా తెలుగు సినిమా పెద్దలకు, అభిమానులకు బాగా దగ్గరైన vijayakanth గారు మరణించిన వార్త తెలుసుకుని తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ వర్గాలు కూడా శోకసంద్రంలో మునిగిపోయాయి. సత్తం ఓరు ఇరుత్తొరై ఈ సినిమా సూపర్ హిట్ అవ్వడమే కాకుండా vijayakanthకి మాస్ హీరోగా మంచి పేరును తెచ్చిపెట్టింది.
ఈ సినిమాను తెలుగులో చట్టానికి కళ్ళు లేవు, హిందీలో అందా కానూన్, కన్నడలో న్యాయ ఇల్లిడే, మలయాళంలో మార్టివెన్ పేరుతో రీమేక్ చేశారు. ఇన్ని భాషల్లో ఈ సినిమాను రీమేక్ చేశారు అంటే ఈ సినిమా ఎంత హిట్ అయిందో అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ సినిమాలో కోపంతో కూడిన యువకుడిగా, విప్లవాత్మక ఆలోచనలు కలిగిన యువకుడిగా నటించి అందరి మెప్పును పొందారు vijayakanth. ఆ తర్వాత vijayakanth యాక్షన్, రొమాన్స్, సెంటిమెంట్తో కూడిన కమర్షియల్ సినిమాలు నటించడం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వచ్చిన నూర్వట్టు నాల్, వైదేహి కార్తనన్ సినిమాలు బ్లాక్ బాస్టర్ హిట్స్ గా నిలిచాయి. ఆ సంవత్సరం vijayakanth ఏకంగా పద్దెనిమిది సినిమాల్లో హీరోగా నటించి రికార్డు కూడా క్రియేట్ చేశారు. ఇక పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల వరకు యాక్షన్ హీరోగా ఎదిగారు vijayakanth. తొంభై ఒకటిలో వచ్చిన కెప్టెన్ ప్రభాకర్ మూవీ vijayakanthకు విపరీతమైన పేరు తెచ్చిపెట్టింది. అప్పటి నుంచి vijayakanthని కెప్టెన్ vijayakanthగా పిలుచుకుంటారు అభిమానులు. ఇక రెండు వేల సంవత్సరం నుంచి తన పంతాను మార్చిన vijayakanth Murugadoss దర్శకత్వంలో అవినీతిపై పోరాడే సామాన్యుడిగా రమణ అనే సినిమాలో నటించారు. ఈ సినిమానే తెలుగులో మెగాస్టార్ చిరంజీవి ఠాకూర్ పేరుతో రీమేక్ చేశారు. ఇలాంటి మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు తీయడం వల్లే ఈయనకు పురిచ్చి కలంగల్ అంటే విప్లవకారుడు అనే బిరుదు కూడా వచ్చింది. అంతేకాదు, తన నటనతో ఎన్నో సంవత్సరాల పాటు ఉత్తమ నటుడిగా అవార్డులు కూడా అందుకున్నారు vijayakanth. ఇలా దాదాపు నూట ఇరవై తమిళ సినిమాల్లో మాత్రమే హీరోగా నటించి తమిళనాడులో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చాక రెండు వేల ఐదు సెప్టెంబర్ పద్నాలుగున vijayakanth దేశీయ ముర్పోకు ద్రవిడ కజగం అనే పార్టీని స్థాపించారు. దీన్నే డిఎండికే పార్టీగా పిలుస్తారు. అలా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయన రాజకీయాల్లోకి కూడా అడుగుపెట్టారు. రెండు వేల ఐదులో డిఎండికే పార్టీని స్థాపించి రెండు వేల ఆరు రెండు వేల పదకొండు తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందారు. రెండు వేల పదహారు ఎన్నికల్లో పరాజయం పొందారు. ఇదిలా ఉంటే vijayakanth గారికి భార్య ప్రేమలత, ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిలో ఒకరైన షణ్ముఖ పాండ్యన్ సగప్తం, మధురవీరన్ చిత్రాల్లో హీరోగా నటించారు. తన కుమారుడు షణ్ముఖ పాండ్యన్ నటించిన సగస్తం సినిమాలో ఓ అతిథి పాత్రలో నటించారు vijayakanth. ఇదే ఆయన నటించిన చివరి చిత్రం. vijayakanth గారి కుమారుడు షణ్ముఖ పాండ్యన్ హీరోగా తమిళంలో పలు సినిమాలు నటించి తండ్రి నటవారసత్వాన్ని కొనసాగిస్తున్నారు. ఏది ఏమైనా ఒక గొప్ప వ్యక్తిని భారతీయ సినీ పరిశ్రమ కోల్పోయింది. అలాగే ఒక గొప్ప నాయకుడిని తమిళనాడు ప్రజలు కోల్పోయారు. ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే ఈ కష్ట సమయంలో ఆ కుటుంబానికి భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి vijayakanth గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్.